రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈ నెల 6వ తేదీ నుండి వచ్చే సంవత్సరం జనవరి 8వ తేదీ వరకు మార్కాపురం మండల వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్లు తహసీల్దార్ చిరంజీవి తెలియజేశారు.
రెండోదండి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క ఆదేశాల ప్రకారంగా మార్కాపురం డివిజన్లోని మార్కాపురం మండలము శ్రీత జిల్లా కలెక్టర్, జిల్లా యంత్రాంగం అంతా కూడాను మాకు నిన్న ఈవినింగ్ దిశానిర్దేశాలు చేయడం జరిగింది. అదేంటంటే మనము వాస్తవానికి ఆగస్టులో పెట్టినటువంటి ప్రోగ్రాం అండి అది రెవెన్యూ సదస్సులు. రెవెన్యూ సదస్సులు అనేది చాలా కీలకమైనవి. ప్రతి గ్రామంలో, ప్రతి ఊరు ఊర, వాడవాడ, ముఖ్యంగా ఎస్సీ కాలనీలు, ఎస్టీ కాలనీలు ఎక్కడైతే ఒక పూర్ పీపుల్ ఉన్నారో వాళ్ళందరికీ కూడాను రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి పనులు పెండింగ్లో ఉన్న వాటిని పరిష్కరించేందుకు గాను ఈ యొక్క రెవెన్యూ సదస్సులు ముఖ్యంగా మేము నిర్వహించబోతున్నాం. దానికి అనుగుణంగా నిన్న సాయంత్రం మాకు ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఏంటంటే 6వ తేదీ, ఈ నెల 6వ తేదీ నుంచి వచ్చే సంవత్సరం జనవరి 8 వరకు ఒక షెడ్యూల్ అనేది విలేజ్ వైజ్గా, హ్యాబిటేషన్ వైజ్గా కూడాను మేము ఈ పాటికే తయారు చేసి మేము జిల్లా కలెక్టర్ గారికి, అలాగనే గౌరవ మార్కాపురం శాసనసభ్యులు గారికి కూడాను చేరడం జరిగింది. సో ఈ యొక్క సదస్సులు అనేది ఎల్లుండి నుంచి ప్రారంభమవుతాయి. మొదటగా మనకి 14వరంలో మొదలు కాబోతుంది. మీకు షెడ్యూల్ అందరికి ఇస్తాము. ఈ యొక్క షెడ్యూల్ ప్రకారంగా ప్రజలందరూ కూడాను మీకు రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి ప్రతి సమస్యని ఆ యొక్క సదస్సుకు మీరు దృష్టికి తీసుకురావాలి, వ్రాతపూర్వకంగా తీసుకురావాలి. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది ఏంటంటే 22A section కింద ఉన్నటువంటి భూములన్నిటికి సంబంధించి సమస్యలు చాలా ఉన్నాయి. అలాగనే చుక్కల భూములకు సంబంధించి సమస్యలు చాలా ఉన్నాయి. ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కింద పట్టా భూములు అయితేనేమి, ప్రభుత్వ భూములు అయితేనేమి, ఇవన్నీ కూడాను ఆక్రమణకు గురి కాబడి ఉన్నాయి. సో ఇవన్నీ ప్రధానంగా చర్చిస్తూ వాటిలో ఎవరైనా సరే ఇబ్బంది పడి ఉంటే గాన అలాంటి ఇష్యూస్ ఈ యొక్క రెవెన్యూ సదస్సులకి దృష్టికి తీసుకురావాల్సిందిగా మార్కాపురం మండల ప్రజలందరికీ కూడాను మీడియా ముఖంగా, అట్లాగనే పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం.